అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం, తెలంగాణలో భారీగా పెరగనున్న ఎరువుల కొరత అనేది అయితే మనకు రాష్ట్రంలో ఇప్పటికే మనకు మొన్న చూసుకున్నట్టయితే వానాకాలం కూడా ప్రారంభంలో ఈ యొక్క యూరియా కొరత అనేది అయితే మొదలైన విషయం అందరికీ తెలుసు. యాసంగిలో యూరియా, DAP అయితే తదితర ఎరువులను వచ్చేసి కూడా 10% నుండి 15% వరకు రైతులకు అదనపు ధరలో కూడా మనకు లభించేందుకైతే ఇకపై అయితే మనం చూసుకున్నట్టయితే చాలా ఎక్కువ వరకు కూడా భారం అయితే పడనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. భారీగా పెరగనున్న ఎరువుల ధరలు, వానాకాలం సీజన్ ఆరంభంలో యూరియా కొరత ఇప్పటికే చూసుకున్నట్టయితే రైతులందరూ కూడా నానా అవస్థలు అయితే పడ్డ విషయం తెలిసిందే. ఇటీవలే చైనా ఎరువుల ఎగుమతులు నిలిపివేయడంతో రబీ సీజన్లో ఇబ్బందులు తప్పేలా లేవన్నమాట. యూరియా, DAP తదితర ఎరువులను దాదాపు చూసుకున్నట్టయితే కార్పొరేట్ సంస్థ కూడా చూసుకున్నట్టయితే 95% నుండి ఆ దేశం నుంచే ఎగుమతి అయితే దిగుమతి చేసుకుంటామన్నమాట. అయితే చైనా ఆంక్షలతో ధరలు 10% నుండి 15% వరకు మెరుగే అవకాశం ఉందని అయితే నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ పరిస్థితి 5-6 నెలలు కొనసాగుతుందని అయితే తెలుస్తుంది. దీంతో రైతులపై అదనపు భారం అయితే పడనుందన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఏదైతే ఉందో మనకి ఇది లేటెస్ట్ information అన్నమాట. యాసంగి సీజన్ ఏదైతే వస్తుంది. సో ఈ యొక్క నేపథ్యంలో చూసుకున్నట్టయితే ఇప్పటికే ఎరువుల ధరలు అనేవి కానివ్వచ్చు, మందు బస్తాల కోసం రైతు సోదరులందరూ కూడా ఇప్పుడే కొనుగోలు అయితే చేసుకోండి. ఎందుకంటే మనకు ఇప్పుడు రానున్న యాసంగి సీజన్ అన్నమాట. సో ఎంతవరకు అయితే కొరత అనేది అయితే ఉంటుంది. సో ఇప్పటికే చాలా వరకు అయితే నానా ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల ఇప్పటికే రాష్ట్రంలో అంటే అయితే యూరియా అనేది కూడా కొరత అనేది కూడా చూసుకున్నట్టయితే వానాకాలం ఆరంభంలో సీజన్ ప్రారంభంలో చూసుకున్నట్టయితే మొదలైందన్నమాట. సో తద్వారా ఇప్పటి వరకు అయితే మనకు మళ్ళా ఈ యొక్క యూరియా అనేది కూడా అంటే ధరలు కూడా పెంచబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. సో ప్రతి ఒక్క రైతు సోదరుడికి తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇది ఎలాంటి ఫేక్ న్యూస్ కాదు, మనకు త్వరలో చూసుకున్నట్టయితే పెంపు చేస్తున్నారనమాట.